నెల్లూరు జిల్లా కావలిలో కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ కూడా చరిత్ర కలిగి ఉన్నారని, ఎటువంటి నేరారోపణలు లేని తనతో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ పడుతున్నారని, దొంగే దొంగ దొంగ అని అరిచిన చందంగా ప్రజలు గమనించి తమ అమూల్యమైన ఓటును వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు.
నామినేషన్ల పర్వం పూర్తయి, స్క్రూటినీ కూడా పూర్తయి విత్డ్రాల్స్ జరుగుతున్న టైము. ప్రధానంగా ముగ్గురు వ్యక్తులు ఈరోజు బరిలో ప్రజాక్షేత్రంలో ప్రజల తీర్పు కోసం ప్రజల ముంగిటికి వెళుతున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ అభ్యర్థిగా తెలుగుదేశం తరపున సైకిల్ గుర్తుపైన నేను వెళ్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పసుపులేటి సుధాకర్ గారు ప్రజాక్షేత్రంలో, మిగతా ఇండిపెండెంట్ ఇతర పార్టీ వ్యక్తులందరూ కూడా పోటీ చేస్తున్న విషయం మీ అందరికి కూడా తెలుసు. ముఖ్యంగా రోజువారీ వ్యవహారాల్లో రెండు పార్టీలు ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ప్రచారంలో ముందున్నాం. ప్రజల తీర్పు కోసం రకరకాల సాధనాల ద్వారా ప్రజలకి తెలియజేసి మేము చాలా మంచి వాళ్ళం, సమాజ సేవ చేయడానికే పుట్టాము, మమ్మల్ని కూడా గెలిపించండి అని చెప్పి పసుపులేటి సుధాకర్ 2019లో ఓడిపోతే మళ్ళా 4 సంవత్సరాలు వదిలేసి మళ్ళా ఇప్పుడు వచ్చి, అప్పుడు జనసేన తరఫున పోటీ చేశాడు, ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. నేను చాలా క్లీన్ చిట్ ఉన్నటువంటి వ్యక్తిని, నేను ఈ కావలికి సేవ చేస్తాను, నన్ను ఆదరించండి అని చెప్పి ఆయన అడుగుతున్నాడు. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి కూడా గెలిపించండి, ఉన్న కావలిని కూడా దోచుకుంటాను, నాలాంటి మంచి వ్యక్తి ఈ సమాజంలో ఎవరూ లేరని ఆయన ప్రజల్ని తెలియజేస్తున్నాడు. వీళ్ళిద్దరికీ కావ్య కృష్ణారెడ్డి ఒక రౌడీ, అని నా మీద ఇద్దరు కూడా ట్రోల్ చేపించడం, వాళ్ళ డ్రైవర్లు మొదలుకొని వాళ్ళ ప్యాకేజీ ఆర్టిస్టుల దాకా నిరంతరం నా మీద బురద జల్లటం జరుగుతుంది. అందుకని ఈ సందర్భంగా మీ అందరి ముందు వాస్తవ విషయాలు వెల్లడించాలి, మీ ద్వారా ప్రజలకి నిజమైన సమాచారం వెళ్ళాలి, ప్రజల్ని చైతన్యపరిచేటువంటి మీడియా, ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేటువంటి మీడియా సరైన సాధనాల ద్వారా ప్రజలకు తెలియచేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నామినేషన్ వేసా. నా నామినేషన్లో మా ఆస్తులు ఎంత, నా అప్పులు ఎంత, నా మీద క్రిమినల్ హిస్టరీ ఎంత, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి అని ఇవన్నీ వాస్తవాలు మేము పొందుపరచాలి. ఇవి కాకుండా స్క్రూటినీలో ఏదైనా తప్పుడు సమాచారం ఇచ్చుంటే మేము డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము అందరం కూడా అఫిడవిట్ల ద్వారా మేము ఎలక్షన్ కమిషన్ తెలియజేశాం. మొట్టమొదటి నేను ఇప్పటి వరకు నా 55 సంవత్సరాల చరిత్రలో నా మీద క్రిమినల్ కేసులు లేవు అని చెప్పి రాష్ట్ర డీజీపీ, ప్రజెంట్ ఉన్నటువంటి డీజీపీ గారు నా మీద ఎటువంటి రాష్ట్రంలో ఎక్కడ కూడా క్రిమినల్ కేసులు లేవు అని చెప్పి ఆయన సంతకం పెట్టి ఇచ్చినటువంటి లెటర్ నేను పొందుపరిచి నేను క్లీన్ చిట్ అయినటువంటి వ్యక్తిని, నా మీద ఎటువంటి ఛార్జ్షీట్లు లేవు అని చెప్పి నేను డిక్లేర్ చేయడం జరిగింది. దీనికి సాక్ష్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఎస్పీలు అందరూ కలిసి డీజీపీకి లెటర్ పెడితే డీజీపీ గారు నా మీద ఎటువంటి కేసులు లేవని చెప్పి సమాచార చట్టం కింద మాకు లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి, పసుపులేటి సుధాకర్కి రౌడీగా కనిపించా, క్రిమినల్ యాక్టివిటీ ఉన్న వ్యక్తిగా కనిపించా. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసులకి నేను కనిపించలే. అంటే వీళ్ళిద్దరిదే రాజ్యాంగం, వీళ్ళే నా మీద హిస్టరీ తువ్వేది. అంటే నా క్రిమినల్ యాక్టివిటీ ఉందని చెప్పి నా మీద లేనిపోని ప్రచారాలు చేస్తున్నారు. అందుకే ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా నామినేషన్లు వేశాడు. ఆయన తన మీద 7 కేసులు ఉన్నాయని 7 ఛార్జ్షీట్లు వేసి ఉన్నారు నా మీద, నేను క్రిమినల్ లక్షణాలు ఉన్న వ్యక్తినని పోలీసులు నా మీద 7 ఎఫ్ఐఆర్లు కట్టున్నారు. కాబట్టి నేను కావలిలో నా సెక్షన్లన్నీ కూడా 420, 147 కింద, 506 కింద కేసులు కట్టున్నారని చెప్పి ఆయన అఫిడవిట్ల ద్వారా ఆయన తెలియజేయటం జరిగింది. ఇది ప్రతాప్ కుమార్ రెడ్డి గారి స్వదస్తూరితో తయారు చేసి ఆయన సంతకాలతో ఉన్నటువంటి పేపర్లు ఇవన్నీ కూడా. ఆయన మీద ఉన్నటువంటి కేసులు section 34A of the AP Excise Act 1968, section 37A of the AP Excise Act 1968, section 37/3 of the AP Excise Act 1968, section 420 of Indian Penal Code. అంటే 420 అంటే చీటర్ అని అర్థం. నేను చెప్పలా, ఆయన ఒప్పుకున్నాడు. నా మీద 7 కేసులు చీటర్గా డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టున్నారని చెప్పి ఆయన సంతకాలు పెట్టి దానికి మళ్ళీ నోటరీ అటెస్టెడ్ చేస్తూ ఆయన ఎలక్షన్ కమిషన్కి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఇచ్చినటువంటి ఇది section 120B of the Indian Penal Code Act 1860, అంటే 420, 487 and 120B సెక్షన్ల కింద నా మీద 7 కేసులు ఉన్నాయని ఆయన తెలియజేయటం జరిగింది. కావలి ప్రజలకి తన స్వార్థ రాజకీయాలకి ప్రజలకు ప్రాణాలని హాని కలిగే విధంగా స్పిరిట్ని తాపిస్తే 6 మంది చనిపోతే, వివిధ ప్రాంతాల్లో 6 మందిని పోస్ట్ మార్టం చేస్తే, వాళ్ళ పోస్ట్ మార్టం చేసినప్పుడు ప్రేగులలో ఉన్నటువంటి లిక్విడ్ని ఫారెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్టు ఇది లిక్కర్ కాదు, స్పిరిట్, నాన్ స్టాంప్ డ్యూటీ ఉన్నటువంటి దాన్ని ఇక్కడ సప్లై చేయడం జరిగింది. కాబట్టి దీని మరణాలకి ఆ లిక్విడే కారణం అని చెప్పి తెలియజేస్తే దాంట్లో ప్రతాప్ కుమార్ రెడ్డిని A1 ముద్దాయిగా ఆయన మీద 7 కేసులు కట్టడం జరిగింది. ఈరోజు ఆయన దెయ్యాలు వేదాలు వల్లించినట్లు, ఈ కావలికి నీతిమంతుడైనట్టు, కావలి ప్రజలకు ఆదర్శమైన నాయకుడైనట్టు, అక్రమాలు తెలియని వ్యక్తిగా, తనకేమీ పాపాలు తెలియదన్నట్టుగా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని ఒక దుర్మార్గంగా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఎదుటి వ్యక్తి మీద దుష్ప్రచారాలు చేస్తూ ఎదుటి వ్యక్తి దుర్మార్గాలు చేస్తున్నాడని చెప్పి పెయిడ్ ఆర్టిస్టుల చేత సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నాడు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నా క్రిమినల్ హిస్టరీ ఎక్కడుందో దయించి చూపించు, నేను కూడా దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన మీరు ఎలక్షన్లో అఫిడవిట్లో చూపించిన పదంగా మీ మీద 7 కేసులు ఉన్నాయి, నేను మీడియా సాక్షిగా చూపించడానికి సిద్ధపడ్డా. నేను ఎక్కడ రౌడీజం చేశానో, ఎక్కడ నా మీద క్రిమినల్ కేసులు ఉన్నాయో దయించి మీరు చూపిస్తే నేను కూడా తెలుసుకుని తప్పకుండా వాటి గురించి తెలుసుకుంటానని కూడా ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నా. ఇంకొక ఆయన ప్రజాసేవకు వచ్చాడు, నిరంతరం మరో సింగపూర్ని చేస్తా, తెలిసిందల్లా సింగపూర్ పేరు, ఆయన పేరు మీద 8 కేసులు. 8 కేసుల్లో 2023 తెలంగాణ ఎన్నికల్లో ఎలక్షన్కి డబ్బులు సరఫరా చేస్తుంటే 89 లక్షల FIR number 203/2024 అంటే ఈ సంవత్సరం. అంటే ఇక్కడ కావల్లో ఆయన ప్రజల సేవ చేస్తానని చెప్పి ప్రజలకు నంగబలుగుతున్న టైంలో హైదరాబాద్లో దుండిగల్ పిఎస్లో సైబరాబాద్ డిస్టిక్ తెలంగాణలో section 420, section 447, section 427, section 506 read with 34 of IPC Indian Penal Code Act కింద allegation of the cheating in the name of buying the land and alleged destruction of fencing, crop and trying the encroach of land. Land గ్రాబింగ్కి enter అయితే ఈయన అంటే ఇతరుల యొక్క ఆస్తుల మీద ఇతను జొరబడితే ఇతని మీద కేసు కట్టిన కేసు నెంబర్ 1 FIR. ఈయన కావలి ప్రజలకు సేవ చేస్తానని వచ్చి ఎప్పుడా 2024 సంవత్సరం అంటే ఈ జనవరి నెల నుంచి ఈ 3 నెలల కాలంలో ఈయన మీద పెట్టినటువంటి కేసు. ఈయన సంవత్సరం నుంచే కావలికి సేవ చేస్తా, సింగపూర్ని చేస్తానంటున్నాడు. ఇంత క్రిమినాలిటీ పెట్టుకున్నటువంటి వ్యక్తులు కావలికి ప్రజలకు సేవ చేస్తానని ముందుకు వచ్చి దొంగలిద్దరు కలిసి నన్ను దొంగ అంటున్నారు. అంటే ప్రజలు ముందుగానే ఎక్కడ అంటారో అని వీళ్ళే ముందు నా మీద ట్రోల్ చేయటం, నానేదో చాలా రకాలుగా చేశానని చెప్పి ప్రచారాలు చేయటం, ఇంత ఎంతవరకు అని కావలి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్న వాస్తవాలు స్వీకరించండి. సోషల్ మీడియాలోనో వాట్సాప్ గ్రూపుల్లోనో 500 రూపాయలకో 200 రూపాయలకో పెట్టే పెయిడ్ ఆర్టిస్టుల దాన్ని విఘ్నత గల కావలి ఓటర్లు దయించి నమ్మొద్దు. మేము ముగ్గురం కూడా సంతకాలు పెట్టి ఎలక్షన్ కమిషన్కి పొందుపరిచిన అఫిడవిట్లు చూడండి. ఈ అఫిడవిట్లో ప్రతాప్ కుమార్ రెడ్డి మీద 7 కేసులు, ఇతను ఒక చీటరు, ఇతను ఒక మోసగాడు, అని చెప్పి ఆయన మీద కేసు, ఈయన మీద రాజ్యాంగబద్ధంగా ప్రజల ఓటేసుకునే హక్కును కాలరాస్తూ డబ్బులు పంచుతుంటే, ఒక ప్రజాప్రతినిధి అయిన వ్యక్తి డబ్బులు పంచుతుంటే 89,92,000 రూపాయలు దొరికితే ఒక కేసు, ఎవరో ప్రాపర్టీని ల్యాండ్ గ్రాబింగ్ చేసి ఫెన్సింగ్ వేసి పంటలను ధ్వంసం చేసి ఆ ల్యాండ్లో చొరబడినాడంటే అతను జొరబడే మనస్తత్వం ఎవరికి ఉంటుందో దయించి ప్రజలే అర్థం చేసుకోండి. వీళ్ళిద్దరు రేత్రి మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరికి మధ్య పెద్ద మనిషి ఇద్దరు ఉన్నారు. ఒకరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, రెండు విజయసాయిరెడ్డి గారు. కావ్య కృష్ణారెడ్డి ఓడించాలంటే నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయి, ఎంపీగా విజయసాయిరెడ్డికి ఓటేయి, నీకు అయ్యే ఖర్చులన్నీ మేమే పెట్టుకుంటామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బ్యాక్ డోర్ నుంచి సుధాకర్ గారికి డబ్బులు పంపిస్తుంటే ఆయన ఈరోజు సంఘ సేవ చేసే నాయకుడిగా ఆడేమో హైదరాబాద్లో ఏమో ఈయన అవతారం ఒరిజినల్ అవతారం బయటపడుతుంది, ఇక్కడికి వచ్చేమో నేను ప్రజలకు సేవ చేస్తా, మరో సింగపూర్ని చేస్తాను అని చెప్పి ఇక్కడ ప్రజల ముందుకు వచ్చి నంగబలుగుతున్నాడు. రేత్రి దెయ్యాలు తిరిగే టైంలో ఏమో వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. అంటే కావ్య కృష్ణారెడ్డి లాంటి ఒక అమాయకుడిని ఓడించడానికి ఇంతమంది ప్రయత్నాలు చేసినా కావలి ప్రజలు తెలుగుదేశం హక్కును చేర్చుకున్నారు, తెలుగుదేశానికి అండగా ఉన్నారు, కావ్య కృష్ణారెడ్డి దీవించారు. జూన్ 13 తేదీ జరిగే ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది కావలి ప్రజలు కృష్ణారెడ్డికి ఇచ్చిన ఆశీస్సులు. ప్రతాప్ కుమార్ రెడ్డి నిన్ను ఓడించడానికి, నీ దత్తపుత్రుడైన పసుపులేటి సుధాకర్ని సాగనంపడానికి మీ ఇద్దరి క్రిమినల్ యాక్టివిటీస్ని ప్రజలు తెలుసుకున్నారు. తప్పకుండా ఇద్దరు కలిసే తిరగండి, ఇబ్బంది ఏముంది, మేమేం అనుకో, ఎందుకు అనవసరంగా డీజిల్ ఖర్చు, రేత్రి కూడా ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒక దగ్గరికే పోతున్నారు కదా, ఇద్దరు కూడా కాన్ఫరెన్స్లో ఒకే వ్యక్తికి ఫోన్ చేసి ఈ ఒకవైపు నుంచి నువ్వు, ఒకవైపు నుంచి సుధాకర్ గారు మాట్లాడుతున్నారు కదా, ఇంక దేనికి? వాస్తవాలు ప్రజలకు చెప్తే పోద్ది కదా. నేను ఎక్కడికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం, మీరు సిద్ధం అయితే ఈ అఫిడవిట్లు వాస్తవం కాదని చెప్పండి.
ఈ సందర్భంగా అందరికి కూడా కావలి నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా, ఎంతోమంది నాయకులు పరిపాలించి కావలిని ప్రశాంతంగా ఉంచితే ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చి ఈరోజు ఈ కావలిని ఎంత ధ్వంసం చేస్తున్నాడో, క్రిమినాలిటీ యాక్టివిటీస్ ఎంత పెంచుతున్నాడో, గంజాయిని కావలిలో ఎంత విచ్చలవిడిగా అమ్మేదానికి కమిషన్ల కకృతిపడి అమ్మిస్తున్నాడో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు, మట్టి, గ్రావెలు, ఇసుక ఎలా అమ్ముకుంటున్నాడో, పంట కాలువలను కూడా ఆక్రమించి ఈ రోజున లేఅవుట్లు ఎలా వేస్తున్నారో దయించి కావలి ఓటర్ మహాశయులు ఆలోచించండి. కావలిని భద్రపరచుకోవాల్సిన బాధ్యత మనందరూ ఉంది. తప్పకుండా నన్ను ఆశీర్వదించండి. కావలిలో ప్రజలు స్వేచ్ఛగా జీవించేదానికి ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ని పెంచకుండా ఉండేందుకు నిరంతరం కూడా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇంకా రెండో విషయం, భారత రాజ్యాంగం ఒక దేవాలయం. దేవుడు ఎక్కడో ఉంటాడో మనకు తెలియదు. శూన్యంలో ఉన్న దేవుడిని మనం చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మన నడవడిక ఎలా ఉండాలి, మనం క్రమశిక్షణతో ఎలా అలవర్చుకోవాలి, భారతదేశంలో ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి అని నేర్పిన గ్రంథం రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సృష్టికర్తగా ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలను ప్రసాదిస్తూ మనకు రాజ్యాంగబద్ధం ఇస్తే, ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి వ్యవస్థ సెక్రటేరియట్ వ్యవస్థ. పేద పడుగు బలహీన వర్గాలు ప్రజలందరికీ అవసరాలు తీర్చే వ్యవస్థ సెక్రటేరియట్ వ్యవస్థ. అటువంటి సెక్రటేరియట్ వ్యవస్థలో సమాజంలో దేన్నైతే మనం బ్యాన్ చేస్తున్నామో, ఈ దేవాలయం లాంటి దాంట్లో ఏ అయితే వ్యవహారాలు నిర్వహించాలో ఆ నిర్వహించాల్సిన వ్యవహారాలు పక్కన పెట్టి తన స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి తన అనుచరుల చేత సచివాలయంలో లిక్కర్ దాచిపెట్టుతున్నాడు. అంటే 2014లో లిక్కర్ తాపించి 6 మరణానికి కారణమైతే, మళ్ళా ఈ రోజున సచివాలయం సాక్షిగా, సచివాలయం అంటే మనకి దేవాలయం, ఈరోజు ఆ దేవాలయం సాక్షిగా ఈరోజు తనకు సంబంధించిన స్పిరిట్ అయిన లిక్కర్ని మళ్ళా అక్కడ దాచిపెట్టి తన స్వార్థ రాజకీయం కోసం ప్రభుత్వ కార్యాలయాలను కూడా ఎలా వాడుకుంటున్నాడో కావలి ప్రజలు ఆలోచించండి అని చెప్పి మీకు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రతి మనిషికి అవసరం వస్తే సచివాలయానికి పోయి చెప్పుకుంటారు, న్యాయం కోసం పోలీస్ స్టేషన్ పోయి చెప్పుకుంటారు, రెవెన్యూ పరమైన విషయాలు లేదా సోషల్ యాక్టివిటీస్, కమ్యూనిటీ యాక్టివిటీస్ కోసం సెక్రటేరియట్ పోయి చెప్పుకునేటువంటి సెక్రటేరియట్లో ఈరోజు లిక్కర్ బాటిల్ దాచిపెట్టేటువంటి ఖజానాగా తయారు చేసినటువంటి ఈ వైఎస్ఆర్సిపి, ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి రాజ్యాంగం పట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సూచనల మేరకు ఏర్పడినటువంటి రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ వ్యవస్థను కూడా ఎంత కాలరాస్తున్నాడో కావలి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి అని చెప్పి ఈరోజు మీ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇంకొకటి మీ ద్వారా కూడా అప్పీల్ చేస్తున్నా, ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం సప్లై సివిల్ సప్లై వాళ్ళు సప్లై చేస్తారు. కానీ బుడంగుంట సచివాలయంలో రేషన్ బియ్యాన్ని కూడా మీరు చూశారు. ఒక పక్క మద్యం, ఇంకొకటి పేదవాళ్ళకు చెందినటువంటి రేషన్ బియ్యాన్ని కూడా అక్కడ పెట్టి స్టాక్ చేసి అమ్ముతున్నారు. అంటే దయించి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సెక్రటేరియట్లో జరిగేటువంటి బాటిల్స్ మీద కావచ్చు, ఈ రేషన్ బియ్యం మీద కూడా ఎంక్వైరీ తప్పకుండా జరుగుతుంది. ఇంకొకటి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. నైట్ 12 గంటలప్పుడు అక్కడ లిక్కర్ ఎత్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తే ఉదయాన్నే పోయి కొంతమంది పిల్లలు తెలుగుదేశం సింపథైజర్స్ పోయి ఇంకా కూడా దీంట్లో లోపల ఉంది అని సివిజిల్కి అప్లై చేస్తే ఆ టైంలో ఎక్కడైతే సివిజిల్ అప్లై చేయాలంటే ఎక్కడైతే అఫెన్స్ జరిగిందో అక్కడ నుంచి అప్లై చేయాల్సి వస్తే ఈ పోలీసులు వాళ్ళు సివిజిల్లో అప్లై పెట్టినటువంటి వ్యక్తి గూగుల్ టేక్లో ఆడున్నాడు అని అతన్ని తీసుకుపోయారు తప్ప పెట్టినటువంటి వ్యక్తులను ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు తీసుకోపోలేదు. అంటే ఎంతటి పరాకాష్ఠకు దారి తీసిందో దయించి అర్థం చేసుకోండి. ఈ సందర్భంగా నేను నియోజకవర్గ వాలంటీర్లందరికీ కూడా తెలియజేస్తున్నా, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు జూలై 10 నుంచి 15వ తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. మీ వాలంటీర్లందరికీ కూడా 10,000 రూపాయల జీతాలు ప్రకటించబోతున్నాడు. ఇప్పుడు ఏ రకమైన వాలంటీర్ వ్యవస్థ ఉందో, పెన్షన్లు కానీ ఇతర పథకాలను ప్రజలకు చేరవేయటంలో ఈ వాలంటీర్ వ్యవస్థ యథాతథంగా కొనసాగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము వాలంటీర్లందరినీ కూడా ఏ ప్రతాప్ రెడ్డి లాంటి దుర్మార్గుడికి, ప్రతాప్ రెడ్డి లాంటి అవినీతి పరుడికి మీ జీవితాలను పణంగా పెట్టద్దు. వాస్తవాలు ప్రజలకు తెలియచేయండి. జరిగే దుర్మార్గాలను ప్రజలకు విశదీకరించండి. మేధావుల మౌనం ఈ దేశానికి మంచిది కాదు. విజ్ఞత గల వాలంటీర్లు ఈరోజు కావాలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తే మీ జీవితాలతో పాటు మీ మీద ఆధారపడ్డ ప్రజల జీవితాలు కూడా నాశనం అవుతాయి. దయించి ఆలోచించండి. మీ ఉద్యోగ భద్రతకు దృష్టిలో పెట్టుకుని న్యాయం ప్రజలకు తెలియజేయమని చెప్పి వాలంటీర్లందరూ కూడా తెలియజేస్తున్నా. రైస్ మిల్లర్లు, రైసు సప్లై చేసే వ్యాన్లు కూడా యథాతథంగా కొనసాగుతాయి. ప్రజలకు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అన్నీ కూడా యథాతథంగా జరగబోతున్నాయని కూడా ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. చేతికి ఏది వస్తే అది దొరికితే దేన్నైనా దోచుకుంటాడు. అది తాలిబొట్ట, దేవుడి విగ్రహాల, బంగారమా, వెండే లేదా క్యాషా? సేమ్ ఈ దొంగైన ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆఖరికి తన ధనదాహం తను సంపాదించుకునే క్రమంలో సచివాలయాలను కూడా ఈరోజు వాడుతున్నాడంటే ఇంకా అతను రేపటి రోజున మళ్ళా మూడోసారి ఎమ్మెల్యే అయితే ఈ కావలిలో మన ఇళ్లను కూడా ఎలా వాడుకుంటాడో, మన ఇంటి ముందు కంచి వేసి నాకు డబ్బులు ఇస్తే కంచి తీస్తానన్నా ఆశ్చర్యపోలేదు. మన ఇంట్లో పెళ్లి జరుగుతూ ఇంటి ముందు షామియానా వేసుకుంటే షామియానికి కూడా కప్పం కడితే షామియానా ఉంచుతా, లేదంటే షామియానా పెరికేస్తాననే పరిస్థితికి వచ్చేటువంటి దారి తీసినటువంటి పరిస్థితుల్ని కావలి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒక రాజ్యాంగం మీద గౌరవం లేదు, ఒక దేవాలయం మీద గౌరవం లేదు, ప్రజల యొక్క బాగోగుల మీద బాధ్యత లేదు. తనకు తెలిసిందల్లా దోచుకోవటం, దోచుకున్న దాన్ని ఆస్తుల రూపంలో కూడబెట్టడం తప్ప ఏ ఒక్క పేదవాడికి న్యాయం చేసినటువంటి వ్యక్తి మూడోసారి మీ దగ్గరకు వస్తున్నాడు. క్రిమినల్ యాక్టివిటీ కలిగినటువంటి సుధాకర్ గారు ప్రజల ముందుకు వస్తున్నాడు. వీళ్ళిద్దరూ రేత్రి మాట్లాడుకుంటారు, పొగులు ఇద్దరు కలిసి కావ్యకృష్ణనే విమర్శిస్తుంటారు. ఏం పాపం చేశాడని కావ్యకృష్ణారెడ్డి మీ ఇద్దరికి దొరికింది. అందుకనే కావలి ప్రజలందరినీ కూడా అప్పీల్ చేసుకుంటున్నా, వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవికానికి దగ్గర కండి. ఈ కావలి అభివృద్ధిలో ఎవరు న్యాయం చేయగలరో ఆలోచించి రేపటి జరిగే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ను ఆశీర్వదించండి అని చెప్పి ఈ సందర్భంగా పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నా.